అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కాళికాదేవి శివుణ్ణి కాళ్ళతో తొక్కుతున్నట్లు ఉంటుంది. దీని ఆంతర్యం ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాము. దీని గురించి దేవి భాగవతం కాళికా పురాణంలో సవివరంగా ఉంటుంది. రక్తబీజుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుండి వరమును పొంది ఉంటాడు. అది ఏమిటంటే, యుద్ధంలో అతని రక్తబొట్టు పడిన దగ్గర అతని కన్నా 1000 రెట్లు శక్తివంతం అయిన రక్తబీజులు వందలు వేలలో పుట్టాలని వరం అడిగి సాధించుకుంటాడు. వరగర్వంతో ముల్లోకాలను ముప్పుతిప్పలు పెడుతున్న ఈతనిని ఓడించడం ఏ దేవతల వల్ల అవ్వలేకపోయినది. కారణం, ఈతని రక్తబొట్టు పడిన క్షణంలోనే వందలు వేలలో మరింత మంది రక్తబీజులు వచ్చి క్షణాల్లో సర్వనాశనం చేసేయడమే. దీన్ని నివారించుకునేందుకు సాక్షాత్తు జగన్మాత తన అంశంతో కాళిక అను దేవతను సృష్టిస్తుంది. ఇది కాళికాదేవి జన్మరహస్యం. ఈవిడ ఒళ్ళు మొత్తం నల్లని నలుపు వర్ణంలో ఉండి మహాభయంకరంగా అయిన వదనం, కోరపళ్ళు, ఛాతి వరకు వేలాడే రుధిరవర్ణపు నాలుకతో, ఒంటిపై వస్త్రాలకు బదులు పుర్రెల దండ మీద అస్థిపంజరి చేతులు కింద వైపున కట్టుకొని బిరుసెక్కిన నల్లని పెద్దదైన శిరోజాలతో 8 చేతులు వాటిలో ఆయుధాలతో అతి క్రూరంగా గర్జన చేస్తూ దిక్కులు పెక్కటిల్లేలా అరిచి యుద్ధంలో దిగుతుంది. ఇక రాగానే ఈవిడ రక్తబీజుని చంపగానే మళ్ళీ యథావిధిగా పుట్టడం మొదలెడతాడు. అది చూసిన ఈమె పొడుగాటి ఆమె నాలుకను పరిచి ఒక్కో రక్తబీజుని చంపడం, కింద రక్తం బొట్టు పడేలోపు నాలుకతో జుర్రుకొని మింగేయటం చేసింది. తద్వారా ఒక్కసారి కూడా రక్తం నేల తాకకుండా ఉంటుంది. ఆ చేత రక్తబీజుడు మరలా ఉద్భవించుట జరగలేదు. చివరిగా చంపిన రక్తబీజుని తలను చేత్తో పట్టుకుని రక్తం పీల్చేసి విజయగర్వంతో అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరిని చంపడం మొదలుపెట్టింది. కారణం, ఆవిడ తాగింది అమృతం కాదు కదా, రాక్షసుని రక్తం. అది తమోగుణ ప్రధానం అయినది. అందుకు ఆ రాక్షస ప్రవృత్తి తనకు వచ్చి ఇలా దేవతలు మానవులు తేడా లేకుండా అందరినీ నరకడం మొదలుపెట్టింది. ఎవ్వరూ ఆమె ఎదురు వెళ్ళి సాహసం చెయ్యలేదు. అప్పటి నుండి ముల్లోకాలు గజగజ వణుకుతూ ఉండగా ఈమె గట్టి గర్జిస్తూ క్రూరంగా హోంకరిస్తూ అందరినీ భక్షిస్తూ నడుస్తుంది. దేవతలకు వచ్చిన ఈ కొత్త సమస్యల వల్ల అందరూ మహాదేవుని ప్రార్థించారు. ఈమె పార్వతీదేవి అంశమే కనుక మహాదేవుడే ఆమెని శాంతింప చేయగలడని చెప్పగా మహాదేవుడు ఆమెను అనుసరిస్తూ వెళ్ళి ఆమెకు ఎదురు పడగానే నిలబడకుండా వెంటనే నేల మీద పడుకొని పోతాడు. ఈమె వెళ్తూ వెళ్తూ మహాదేవుని ఛాతీ మీద తన పాదం మోపుతుంది. చూసుకోకుండా తర్వాత కిందకు చూసి కింద ఉన్నది తన భర్త అని గుర్తించి నాలుక కరుచుకొని సిగ్గుతో, బాధతో, భయంతో గట్టిగా రోదిస్తూ ఏడుస్తూ వెనక్కి మల్లుతుంది. ఇలా అవడానికి కారణం రాక్షస రక్తం తాగిన ఆమెకు ఆ తాపస గుణం పోవాలి అంటే కేవలం తన భర్త స్పర్శ, అందున మహాదేవుని పావన స్పర్శ వల్ల మాత్రమే స్పృహ వస్తుందని మహాదేవుడు ఎరుగుదును కనుక ఆయన అలా చేశారు. భర్త మీద కాలు పడగానే పత్ని యొక్క సహజ సిద్ధమైన సిగ్గు, చూసుకోకుండా అడుగు వేసేశాను అనే బాధ, భయం కలిగి వెంటనే ఆమె శాంతి స్వరూపిణి అయినది. ముల్లోకాలను రక్షించింది. కాళికామాత తాంత్రిక విద్యకు అధిదేవత, నరబలి కోరుతుంది. ఈమె యొక్క ఆలయం భారతదేశంలో కలకత్తా నగరంలో ఉంది. ఇప్పటికీ అక్కడ జంతు బలులు ఇస్తారు. అమ్మవారిని ఎదురుపడి చూడలేరు, చాలా భయంకరంగా ఉంటుంది. దర్శనం చాలా దూరం నుండి చేయిస్తారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.